ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను ఘనంగా ఆదివారం నిర్వహించారు. రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్ నంద్యాల పట్టణంలో పాల్గొనగా బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లిలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫరూక్ గారి నాయకత్వం.
నంద్యాల పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు జరిగిన కార్యక్రమంలో కేక్ ను కట్ చేశారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు.
ఇదే ఇదే. అదే పని వచ్చినాడు ఫోటోలు దిగిన. ఇటు చూడు.
వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గొప్ప పాలనా అధ్యక్షుడిగా పేర్కొన్నారు. రాజకీయ చతురత, పరిపాలనా దక్షత, ప్రజలను మెప్పించే విధంగా పాలన చేయడం సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్లాటినం జూబ్లీ అంటే 75 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషకరము. చంద్రబాబు అంటే ఒక విజన్, చంద్రబాబు అంటే ఒక అభివృద్ధి, చంద్రబాబు అంటే కలిసి చేసి కష్టం చేసి పనిచేసేవాడు. రాత్రి బదులు ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోనీయడు. ఆ రకంగా కృషి చేసే వ్యక్తి, కృషిపరుడు, కృషివంతుడు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదే రకంగా వారితో పాటు నేను కూడా రాజకీయాల్లో మరి సరి సమానంగా వారితో పాటు కూడా కేబినెట్ మంత్రిగా అవకాశం నాకు కూడా దక్కడం చాలా సంతోషం అని చెప్పి ముఖ్యంగా చేశాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక అభివృద్ధి, ఇందాక ప్రతాప్ రెడ్డి గారు చెప్పిన ఒక దుష్ట పరిపాలన పోయింది.
సంహారం అయిపోయింది. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమం పోవాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలా. చంద్రబాబు అంటే ఒక విజన్ అని చెప్పాను ఇందాక. కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాడు. ఇటు అమరావతిని, అదేవిధంగా పోలవరం టు బనకచర్ల దీని నీటి సదుపాయాన్ని కలగాల. ప్రతి రైతు కూడా ప్రతి చుక్క కూడా మనం వినియోగించుకోవాల్సిన అవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యము అన్నీ కూడా బాగుండాలా. వారు భగవంతుని ఆశీస్సులున్నాయి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులున్నాయి, మన జిల్లా మల్లికార్జున స్వామి, భ్రమరాంబ తల్లి ఆశీస్సులున్నాయి. కాబట్టి ఇంకా వారు రాష్ట్ర అభివృద్ధి కోసం
అనంతరం నంద్యాల ప్రభుత్వాసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు.
పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించిన భాగం గౌతమ్ గారు కూడా వస్తున్నారు. వారికి కూడా సంస్థ తరఫున.
రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో బనగానపల్లె పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో అభిమానుల మధ్య సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అనంతరం రోగులకు పండ్లు పంపిణీ చేశారు. మంత్రి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రం అన్ని విధాలుగా నష్టం జరిగిందని విమర్శించారు. సీఎం చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధిని అమలు చేస్తున్నట్లు తెలిపారు. కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరిగిందని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని, వారికి అన్ని అనుకూలించే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు యావత్ భారతదేశమంతా కూడా ఒక నాయకుడికెళ్ళి చూస్తూ ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఈ యొక్క రాష్ట్ర అనాథగా మిగిలిపోయినటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మళ్లీ పరిపాలన గాడిలో పెట్టి ఈరోజు ఏదైతే పోలవరం కానీ రాజధాని నగరం లేని ఒక రాజధానిని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టి ఈరోజు నిర్మించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, ప్రజలకు సమైక్యంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా అభివృద్ధిని కానీ సమానంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. ఆ రోజు సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, ఈరోజు మేము అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు కానీ ఇండస్ట్రీస్ కానీ అన్ని కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రజల సంక్షేమం కోసం పరిపాలన ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్తా ఉన్నాము. ఏదైనా కొత్తగా తీసుకొచ్చేటువంటి ఏవైతే ఈ యొక్క సూపర్ 6 పథకాలు ఏమి ఉన్నాయో వాటి అన్నిటిని కూడా కంప్లీట్ చేయాలనేటువంటి తలంపుతో ఇప్పటికే పింఛను 4000 చేయడము, అదేవిధంగా గ్యాస్ పథకాన్ని ఇవ్వడము, అదేవిధంగా రేపు మే నెలలో తల్లికి వందనం ఇవ్వడము, త్వరలోనే రైతులకు కూడా చెప్పినటువంటి కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తా ఉన్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.